హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya screen garden. ఈరోజు టాపిక్ వచ్చేసి గడ్డి గులాబీ ప్లాంట్స్ గురించి అయితే షేర్ చేశాను అనమాట. తప్పకుండా వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే గార్డెనింగ్కి సంబంధించిన చాలా వీడియోస్ అయితే కొత్త రకాల మొక్కల గురించి మన ఛానల్లో అయితే ఉన్నాయండి. గార్డెనింగ్ అంటే ఇష్టమున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, ముందుగా గడ్డి గులాబీల్ని అంటే నాచు మొక్కలు అని కూడా అంటారు కదండి, వీటిని చాలా చాలా ఈజీగా అయితే పెంచుకోవచ్చు అనమాట. ఇందులో రేక పువ్వులు ఉంటాయి, అలాగే ముద్ద పువ్వులు కూడా ఉంటాయండి. వీటిని చిన్న చిన్న స్టెమ్ కటింగ్స్ ఉంటే చాలన్నమాట, మనం చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఇందులోనే చాలా డిఫరెంట్ కలర్స్ కూడా ఉంటాయండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, టూ వెరైటీస్ అయితే చాలా చాలా సింపుల్గా అయితే చిన్న చిన్న కొమ్మలు తెచ్చి పెట్టానండి. చాలా చాలా బాగా అయితే వచ్చాయన్నమాట. చూసారు కదండి, వేస్ట్ వాటర్ బాటిల్స్లో కూడా వీటిని ఈజీగా అయితే పెంచుకోవచ్చు అండి. మీ దగ్గర బిర్యానీ బాక్సులు కానీ ఇలాంటివి ఉంటాయి చూసారా, చిన్న చిన్న బాక్సెస్లో కూడా చాలా ఈజీగా అయితే పెంచుకోవచ్చు అన్నమాట. మనం మొక్క పెట్టుకున్నప్పుడే మనం ఒక టెన్ పర్సెంటేజ్ అనేది ఇసుక అనేది కలుపుకుని మొక్కను పెట్టుకుంటే చాలా హెల్తీగా గ్రోత్ అయితే ఉంటుందండి. వేర్లు అనేవి తొందరగా మనకి వెళ్తాయి అన్నమాట. అలాగే మీకు ఎక్కువగా కావాలి, స్ప్రెడ్ అవ్వాలి అంటే కనుక మీరు వెడల్పు ఎక్కువగా ఉన్న పాట్స్లో అయితే పెంచుకోండి. ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇవి వచ్చేసి రేఖ గడ్డి గులాబీ అండి. మీకు ఏ వెరైటీ నాచు మొక్కలైనా చాలా సింపుల్గా కటింగ్స్తోనే ఈజీగా పెంచేసుకోవచ్చండి. మెయిన్ ఇంపార్టెంట్ టిప్ ఏంటి అంటే ఓన్లీ వాటర్ అండి. మనం రోజు కూడా వాటర్ అనేది ఇవ్వాలి. మీరు మిగిలిన మొక్కలకి ఇస్తూ ఉంటారు కదా, బియ్యం కడిగిన నీళ్ళు కానీ, కూరగాయల వాటర్ కానీ, ఆనియన్ పీల్స్ వాటర్ కానీ ఇలాంటివి కనుక ఇస్తే మనం కలర్ అనేది షేడ్ అవ్వకుండా మంచి కలర్లో అయితే వస్తాయి అన్నమాట. ఇలాంటి ఫర్టిలైజర్స్ మీరు మిగిలిన మొక్కలకి ఇచ్చినప్పుడు అప్పుడప్పుడు వీటికి కూడా ఇస్తే మనకి మంచిగా పూస్తాయి. పువ్వులు అనేవి సరిగ్గా విచ్చుకోకపోవడం అలాంటివి జరగకుండా ఉంటాయన్నమాట. చాలా కలర్ఫుల్గా కూడా ఉంటుందండి. గార్డెన్ అంతా కూడా కలర్ఫుల్గా ఉండాలి అంటే ఇలాంటి గడ్డి గులాబీ అలాగే నాచు మొక్కలు ఉంటే కనుక గార్డెన్ మొత్తం కూడా చాలా కలర్ఫుల్గా అయితే ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే శారీ ప్రీ ప్లీటింగ్ గురించి మీకు ఈ సర్వీసెస్ అనేది కావాలి అంటే you are friends pre pleating అనే ఛానల్ అయితే స్టార్ట్ చేశామండి. తప్పకుండా మీరు ఆ ఛానల్లో చెక్ చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తానండి. మీకు ఈ సర్వీసెస్ కావాలి అంటే sari pre pleating services Roja Maddipati అనే ఇన్స్టాగ్రామ్ పేజ్లో మీరు డిఎం చేయొచ్చు, లేదంటే కామెంట్ ద్వారా తెలియచేయచ్చు. అలాగే శారీ కుచ్చులు కూడా వేస్తామండి, తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.